చర్ల మండలం పులిగుండాల గ్రామం అనేది అది గవర్నమెంట్ VILLEGE, చుట్టూ రిజర్వ్ ఫారెస్ట్ ఉంటుంది. అది ఛత్తీస్గఢ్ బార్డర్ ఆనుకొని ఉండే గ్రామం. పూర్వంలో ఆ గ్రామంలో నివసించే వాళ్ళందరికీ సరిహద్దు నిర్ణయించడానికి ముప్పై రెండు రాళ్ల కుప్పలు నా పది వందల ముప్పై రెండు ఎకరాల వైశాల్యంలో పెట్టారు. దాంట్లో రెండు వేల ఎనిమిదిలో అక్కడ బి భాస్కర్, కె భాస్కర్ అనే ఐఏఎస్ అధికారి ఊళ్ళోకి వచ్చి రైతులందరికీ పాస్ పుస్తకాలు ఇచ్చారు. దాని మీద నేను అక్కడ ఉన్నప్పుడు వాళ్ళందరికీ పాస్ పుస్తకాలు ఇవ్వాలని కూడా మేము కృషి చేశాం. ఆ తర్వాత పోడు భూములకు కూడా పట్టాలు ఇచ్చారు. దాని పుస్తకాలు రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో పోస్ట్ ద్వారా అక్కడ పంపిస్తే సుమారు డెబ్బై తొమ్మిది పుస్తకాలు వచ్చాయని తెలిసింది. అవి ఈ రోజు వరకు దాదాపు ఐదు నెలలు కావస్తున్నా కూడా ఆ రైతులకు కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. తర్వాత అవి ఉచితంగా ఇచ్చే పుస్తకాలు అయినప్పటికీ అవి పోస్ట్లో వచ్చిన పుస్తకాలను వేరే ఒకళ్ళు దగ్గర ఉంచుకొని ఇవ్వకుండా ఆపారని తెలిసింది. అది మొన్న గ్రామ సభలో ఈ ప్రజాపాలన దరఖాస్తులు పెట్టేటప్పుడు ఇస్తామని చెప్పి అప్పుడు కూడా ఇవ్వలేదని తెలిసింది. దానికి కొన్ని డబ్బులు ప్రైవేట్ వ్యక్తులు వసూలు చేస్తున్నారని కూడా తెలిసింది. దీన్ని బట్టి చూస్తే అక్కడ రెవెన్యూ అధికారులు, ఫారెస్ట్ అధికారులు, పోస్ట్ అధికారులు ఆ పుస్తకాలు అందినయా లేవా అనేది చూడటంలో నిర్లక్ష్యం వహిస్తున్నారనేది అర్థమవుతున్నది. అదే సందర్భంలో అక్కడ మొట్టమొదటిసారి కొత్త పంచాయతీగా పులిగుండాలనే గ్రామం అటు బక్కచింతలపాడు, కొండవాయి కలిపి ఏర్పడ్డాయి. అంతకుముందు అది దేవరపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీలో ఉండేది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ కొత్త పంచాయతీకి వచ్చిన డబ్బులు వచ్చిన డబ్బుల్లో ఖర్చు పెట్టినవి ఎనిమిది లక్షల నలభై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలు. రెండో సంవత్సరం పదకొండు లక్షల యాభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై రెండు రూపాయలు. మూడో సంవత్సరం పన్నెండు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల ముప్పై ముప్పై రెండు రూపాయలు. మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం పదహారు లక్షల నలభై మూడు వేల నూట ఎనభై మూడు రూపాయలు. ఐదో సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్ తర్వాత వరకు పదిహేను లక్షల నలభై ఐదు వేల రెండు వందల యాభై ఒక్క రూపాయలు ఖర్చు పెట్టారు. మొత్తంగా చూసినప్పుడు మొదటి సంవత్సరంలో కంప్యూటర్ ఆపరేటర్ వీటన్నిటికి సంబంధించి ఏటీఎస్ అడ్మినిస్ట్రేషన్ టెక్నికల్ సపోర్ట్కి ముప్పై నాలుగు వేల మూడు వందల నలభై ఎనిమిది రూపాయలు, ఒక రోడ్డుకి ఐదు లక్షలు, ఇంకో రోడ్డుకి రెండు లక్షల నలభై ఒక్క వేల పద్దెనిమిది రూపాయలు, మళ్ళీ కంప్యూటర్ ఆపరేటర్ వాటికి సంబంధించి పదహారు వేల మూడు వందల ఇరవై రూపాయలు, పరిశుభ్రానికి యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టినట్టుగా రాశారు. రెండో సంవత్సరం విద్యుత్కి విద్యుత్ కొత్త లైన్ వేశారా, కొత్త లైన్ వేసి ఉంటేనే ఈ ఖర్చులు అయితే, లేదంటే ఈ విద్యుత్ బిల్లు కొద్దిగానే అవుద్ది. ఇది నాలుగు లక్షల నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు రూపాయలు అయినట్టు రాశారు. ఒక రోడ్డుకి లక్ష డెబ్బై వేల ఐదు వందల తొమ్మిది రూపాయలు, ఇంకో రోడ్డుకి రెండు లక్షలు. అట్లాగే ఏటీఎస్ అని కంప్యూటర్ టెక్నికల్ సపోర్ట్కి తొమ్మిది వేల నాలుగు వందలు. త్రాగునీరుకి ఒక లక్ష యాభై ఎనభై ఐదు వేల ఐదు రెండు వందల యాభై నాలుగు రూపాయలు. పరిశుభ్రానికి కూడా సేమ్ కొద్ది గొప్ప తేడాతోటి ఒక్క రూపాయి తేడాతోటి ఒక లక్ష యాభై ఎనభై ఐదు వేల రెండు వందల యాభై ఐదు రూపాయలు. మూడో సంవత్సరం ఏటీఎస్, అదే technical administration support, computer operator system, వీటికి సంబంధించి ఇక్కడ బాగా ఎక్కువ ఖర్చుగా ఉన్నట్టు అనిపిస్తున్నది. రెండు లక్షల పంతొమ్మిది వేలు, నాలుగు నలభై ఎనిమిది వేలు, రెండు లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల పద్నాలుగు రూపాయలు. టోటల్గా సుమారు ఐదు లక్షల దనక దీనికి ఎట్లా ఖర్చు పెట్టారో తెలియదు. విద్యుత్కి ముప్పై ఐదు వేలు, రోడ్డుకి ఒక లక్ష నలభై వేలు, ఇంకో రోడ్డుకి ఒక లక్ష ముప్పై ఐదు వేలు, త్రాగునీటికి ఒక లక్ష ఎనభై ఐదు వేల రెండు వందల ఇరవై యాభై ఐదు రూపాయలు. గత సంవత్సరం అంతే, ఈ సంవత్సరం అంతే, ఒక్క రూపాయి తేడా లేకుండా ఖర్చు చేశారు. పరిశుభ్రానికి ఒక లక్ష ఎనభై ఐదు వేల రెండు వందల యాభై నాలుగు రూపాయలు, విద్యుత్కి అరవై వేల ఐదు వందల తొమ్మిది రూపాయలు. నాలుగో సంవత్సరం త్రాగునీటికి రెండు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల ఐదు రూపాయలు. అడ్మినిస్ట్రేషన్ టెక్నికల్ సపోర్ట్కి ఇక్కడ కూడా మరి ఇంత ఖర్చు ఎందుకు పెట్టారో తెలియట్లేదు. రెండు లక్షల ఇరవై రెండు వేల పుట్టి ఇండ ఇరవై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. తర్వాత రెండు లక్షల నలభై నాలుగు వేలు, ఒక లక్ష ఐదు వేలు. మొత్తంగా ఇక్కడ ఒక మూడు లక్షలన్నర, అక్కడ ఒక ఐదు లక్షలు, ఆరేడు లక్షల రూపాయలు ఈ టెక్నికల్ సపోర్ట్కే ఖర్చు పెట్టినట్టు రాశారు. పరిశుభ్రానికి నాలుగు లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందలు, ఇంకో దానికి రెండు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల ఐదు రూపాయలు, రోడ్డుకి రెండు లక్షలు, విద్యుత్ అరవై వేలు, ముప్పై ఐదు వేలు, తొంభై ఆరు వేలు. తర్వాత రోడ్డుకి మళ్ళీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో, అంటే ఇరవై నాలుగులో మాట్లాడుతున్నాం, రెండు వేల ఇరవై మూడులో రెండు లక్షలు, ఒక లక్ష లక్ష యాభై వేలు రోడ్లకు ఖర్చు పెట్టినట్టు రాశారు. త్రాగునీటికి ఇరవై రెండు వేల మూడు వందల తొంభై ఒకటి, పదివేల ఐదు వందలు, యాభై వేలు, ఒక లక్ష అరవై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు, నలభై ఎనిమిది వేలు. పరిశుభ్రానికి యాభై వేలు, యాభై వేలు, లక్ష ఇరవై రెండు వేల మూడు వందల ఐదు, ఒక లక్ష యాభై వేలు, యాభై వేలు, నలభై ఐదు వేలు. ఏటీఎస్ అంటే అడ్మినిస్ట్రేషన్ టెక్నికల్ సపోర్ట్కి ఒక లక్ష నలభై ఎనిమిది వేల నాలుగు వందలు. తర్వాత ఇంకొక ఎనభై వేలు దేనే భూ వేరే దానికి ఖర్చు పెట్టినట్టు రాశారు. భూమి అభివృద్ధికి డెబ్బై ఐదు వేల నాలుగు వందల, భూమి అభివృద్ధి ఏం చేశారనేది తెలియదు. ఇంకో డెబ్బై ఆరు పనులకి ఒక్కో పనికి ఒక్క వెయ్యి రూపాయల చొప్పున డెబ్బై ఆరు వేలు ఖర్చు పెట్టినట్టు రాశారు. ఏదేమైనా ఈ లెక్కలన్నీ కూడా ప్రతి రెండు నెలలకు ఒకసారి గ్రామ సభ పెట్టి లెక్కలు చెప్పాలి. లేదంటే చివరికి ఆ పదవి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో అయిపోబోతుంది కాబట్టి ఇప్పటికైనా ఈ ఐదు సంవత్సరాల్లో ఏం ఖర్చు చేశారు, ఏం పనులు చేశారు అనేది చెప్పాల్సిన బాధ్యత అక్కడ సర్పంచ్కి, సెక్రటరీకి ఉంటది. అదేవిధంగా అక్కడ ఇప్పటి వరకు పోడు వచ్చిన పోడు భూముల ఆ పుస్తకాలు కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదని తెలుస్తుంది. నిజమా కాదా అనేది అక్కడ విచారిస్తే తెలుస్తుంది. ఈ విషయాన్ని ఫారెస్ట్, రెవెన్యూ అధికారులు పోస్టు ద్వారా పోయినాయి కాబట్టి పోస్టు వారు కూడా దీన్ని ఆలోచించి వాళ్ళకి అందించేటట్టు చేయాలని కోరుతున్నాం. నమస్తే.